జమిలి ఎన్నికల హడావిడి గతం నుంచి కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా జమిలి ఎన్నికలకు సంబంధించిన చర్చ జరిగింది. కానీ జమిలి ఎన్నికలకు కేంద్రం వెళ్లలేదు. లోక్సభతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే ఒకే దేశం ఒకే ఎన్నికను తీసుకురావాలని ఎప్పటి నుంచో బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఇలాంటి సమయంలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ కొన్ని నెలల పాటు చర్చలు, సూచనలు, సలహాలు తీసుకుని ఒక రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి సమర్పించగా కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ నేపథ్యంలోనే ఈ జమిలి ఎన్నికలకు సంబంధించిన బిల్లును ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదం కల్పించేస్తే ఒక పనైపోతుందని చూస్తోంది. అది ఆమోదం పొందితే గనుక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో కానీ ఇరవై ఎనిమిదిలో కానీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటూ అమిత్ షా రీసెంట్గా ఒక సమావేశంలో చెప్పుకొచ్చారు. దేశంలో అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు లోక్సభకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ వేగంగా పావులు కదుపుతోంది. జమిలి ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బిల్లు రూపొందించినట్లు తెలుస్తోంది. ఈ పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఈ ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత ఈ జమిలి ఎన్నికల బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫార్సు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ జమిలి ఎన్నికల రిపోర్ట్ను సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులతో పాటు ముప్పై రెండు పార్టీలకు చెందిన ప్రముఖులు సమర్పించడం గమనార్హం. అంతేకాకుండా దేశంలో ఈ జమిలి ఎన్నికలు అమలు చేసేందుకు పద్దెనిమిది రాజ్యాంగ సవరణలు చేయాలని రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ప్యానెల్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ జమిలి ఎన్నికలకు అసలు కారణం ఏంటంటే ప్రతిసారి ఎన్నికలు జరగడం వలన అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడం, ప్రజలు నష్టపోవడం, ప్రభుత్వ ప్రజా సొమ్ము కూడా నష్టపోవడం జరుగుతోంది. కాబట్టి ఈ జమిలి ఎన్నికలు నిర్వహిస్తే ఆ తరువాత నెమ్మదిగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది అనేది కేంద్రం వాదన. అయితే కొన్ని పార్టీల ఆందోళన ఏంటి అంటే జమిలి వద్దు అని ఎందుకు చెప్తున్నాయంటే పదేళ్ల పాటు బీజేపీ అధికారంలో ఉండడం కోసమే ఈ ఎన్నికలకు వెళ్తున్నట్టు తెలుస్తోంది అంటున్నాయి. అలాగే కొన్ని పార్టీలు జమిలి ఓకే చెప్తున్నాయి, కానీ బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలని చెప్తున్నాయి. ఏదేమైనా జమిలి ఎన్నికలకు వెళ్లేందుకు కేంద్రం మాత్రం చాలా సీరియస్గా కసరత్తు చేస్తోంది. ఒకవేళ జమిలి బిల్లు ఆమోదం పొందితే గనుక ఖచ్చితంగా రాబోయే నాలుగేళ్లలో జమిలి ఎన్నికలు జరిగే ఛాన్స్ కనిపిస్తోంది.